ఇది రామకృష్ణ మఠం వారి యొక్క బుక్ అన్నమాట. ఇది రామకృష్ణ మఠం వారి యొక్క బుక్ కేవలం 15 రూపాయలు మాత్రమే, 15 రూపీస్ మాత్రమే. ఈ పరమశివుడు తత్వము, శివుడికి సంబంధించిన స్తోత్రాలు అనేటివి ఉంటాయి ఇందులో. పరమశివుడు తత్వము, శివుడికి సంబంధించిన అన్ని స్తోత్రాలు ఉంటాయి ఇందులో. అంటే చూడండి మీరు లోపల రుద్రాష్టకం, బిల్వాష్టకం, అదేవిధంగా లింగాష్టకం, కాలభైరవాష్టకం చూడొచ్చు మీరు. శివస్తోత్రము, విశ్వనాథాష్టకం, ద్వాదశ జ్యోతిర్లింగ స్తోత్రం, శివతాండవ స్తోత్రం, చంద్రశేఖరాష్టకం, ఇట్లా అన్ని స్తోత్రాలు అనేటివి ఇందులో ఉంటాయి అన్నమాట శివుడికి సంబంధించి. చూడండి, దక్షిణామూర్తి స్తోత్రము, శివమంగళాష్టకం, బ్రహ్మాదికృత మహాదేవ స్తుతి, ఇట్లా అన్ని రకాల స్తోత్రాలు ఇందులో ఉంటాయి. డిస్క్రిప్షన్లో పెడతా చూడండి.